భీమవరం మండలంలో డేగాపురం-కొమరాడ రోడ్డు కోటి పద్నాలుగు లక్షల రూపాయలతోటి నాబార్డు గ్రాంట్ నుంచి పని చేయటానికి టెండర్ పిలవటం జరిగింది. గ్రామం కొమరాడ యనమదుర్రు, సీసీ రోడ్డు పొడవు నాలుగు వందల మీటర్లు, బీటీ రోడ్డు పొడవు తొమ్మిది వందల యాభై మీటర్లు, మొత్తం పదమూడు వందల యాభై మీటర్లతోటి విలేజ్ లిమిట్స్లో సిమెంట్ రోడ్డు, మధ్యలో బీటీ రోడ్డు వేయటానికి టెండర్ పిలవటం జరిగింది. గత ఎంతో కాలం నుంచి ఈ ప్రాంతవాసులు మాకు రోడ్డు లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి వారు మా దృష్టికి రావటం, దాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, నాబార్డు ఫండ్స్లో ఈ పని చేయటం, ఈ ప్రాంతవాసులకి యలందూరు రోడ్డు నుంచి కొమరాడ వరకు కూడా కంప్లీట్ రోడ్డు కంప్లీట్ అవుతుంది. దీనివలన ఈ లింక్ రోడ్డు భీమవరం నుంచి గొలవంతెప్పల్లి రోడ్డు కనెక్షన్ నుంచి ఇటు ఎల్విఎన్పురం వెళ్ళటానికి కూడా లింక్ కనెక్షన్ ఏర్పడుతుంది. దీనివలన ఈ ప్రాంతవాసులకు అంతవరకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. నెల పదిహేను రోజుల్లో పని పూర్తి చేసి అప్ చెప్తామని చెప్పి కాంట్రాక్టర్ గారు తెలియజేశారు. దీన్ని వెంటనే పనిచేసి ఈ ప్రాంతవాసులు మధ్యలో ఉన్న బీటీ రోడ్డుని సీసీ రోడ్డు కింద మార్చమని అడుగుతున్నారు. దాని మీద ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే చేయటానికి, ఏదైనా అవకాశం ఉంటే చేయటానికి వీలైతే చేసి పెడతామని కూడా తెలియజేస్తున్నాం. కొమరాడ డేగాపురం రోడ్డు నూట పద్నాలుగు లక్షలతోటిని, యనమదుర్రు దిర్సుమర్రు వయ్య యనమదుర్రు హరిజనవాడ మీదకి వెళ్ళేది కోటి ఎనభై లక్షల రూపాయలతోటిని, తోకతిప్ప కొత్త పూసలమూరు డెబ్బై ఒక్క లక్ష తోటిని మొత్తం ఈ మూడు రోడ్లు కూడా నాబార్డులో శాంక్షన్ అయినాయి. డేగాపురం కొమరాడ రోడ్డు శంకుస్థాపన చేసాం. మిగతా రెండు రోడ్లు కూడా రెండు రోజుల్లో శంకుస్థాపన చేసి ఈ మూడు రోడ్లు కూడా పూర్తి చేస్తామని చెప్పి.